ఈరోజు ఈ వీడియోలో పెరుగు, వంట సోడా వాడకుండా ఇన్స్టెంట్గా నిమిషాల్లో అయిపోయే దోశ చూద్దామండి. ఉదయం టిఫిన్కైనా లంచ్ బాక్స్కైనా ఏం చేయాలో తెలియనప్పుడు అప్పటికప్పుడు ఇలా ఒక 10 నిమిషాల్లో ఈ రెసిపీ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో దోశ అనేది, ఎంతసేపు అయినా ఎన్ని గంటలైనా ఇలాగే ఉంటుంది. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చూసేద్దాం ఆ రెసిపీ. ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు శుభ్రంగా కడగాలన్నమాట, పైన ఉండే డస్ట్ పోయేదాకా. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసుకొని అటుకులు మునిగే వరకు నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు వేసుకొని మూత పెట్టుకుందాము. ఇప్పుడు మరొక గిన్నెలో ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వ, సూజీ అని కానీ అంటారు కదా, సో ఇది నార్మల్ రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు రవ్వలో కానీ ఇలా నీళ్ళు వేసి కొంచెంసేపు ఉంచి రవ్వ అంతా కిందికి అణిగినాక నీళ్లు పారబోసుకొని మళ్ళీ నీళ్ళు వేసుకోవాల్సి ఉంటుందండి. లేకుంటే నీళ్ళతో పాటు రవ్వ కానీ పడిపోతుంది అనమాట. సో నీళ్ళు వంపుకొని రవ్వ ఇలా మునిగే వరకు నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇద్దామండి. చూసారా, 10 నిమిషాల తర్వాత మనకి రవ్వ అనేది బాగా నానిందనమాట. ఇలా ముందుగా నానబెట్టుకోవడం వల్ల మనం మిక్సీలో వేసుకున్నప్పుడు ఫైన్గా పేస్ట్ లాగా అవుతుందండి. లేకుంటే మనకు బరక బరకగా ఉంటుంది పిండి అనేది. సో ఇప్పుడు అటుకులు చూసారా, అటుకులు కానీ మెత్తగా అయ్యాయి కదా. సో ఇలా చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ జార్లో వేసుకుందామండి. ఈ రెసిపీకి మనం పెరుగు వాడడం లేదు కాబట్టి తగినన్ని నీళ్ళే వేసుకోవాలన్నమాట. సో రెండు వేసుకున్నాం చూసారా. ఇప్పుడు మనకి దాంట్లో మిగిలిన నీళ్ళే సరిపోతాయి అనమాట. చూసారా, ఈ మాత్రం నీళ్ళు పోసుకొని మనం మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాము. సో చూసారా, ఇలా ఫైన్గా మనకి కన్సిస్టెన్సీగా ఆ నీళ్ళే సరిపోయాయి అనమాట. సో ఇలా ఎక్కడ బరక లేకుండా మెత్తగా ఫైన్గా పట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము మిక్సీ పట్టుకున్న పిండి అంతా. ఇప్పుడు ఇందులోకి వంట సోడా వేసుకుంటున్నానండి, ఒక పావు టీ స్పూను. ఇది ఇన్స్టెంట్ రెసిపీ కాబట్టి ఇక్కడ మనం పెరుగు వాడలేదు, ఈనో వాడలేదు. సో వంట సోడా వాడుతున్నాను అనమాట. సో ఇలా పూర్తిగా కలుపుకోవాలన్నమాట. ఇంకా నీళ్ళు ఏమి యాడ్ చేసుకోకూడదండి, మనకు ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది. సో పెనానికి ఇలా ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని ఒక kitchen టవల్ ఉంటుంది కదా, దాంతో రబ్ చేసుకుంటే మనకి హీట్ అనేది కన్సిస్టెన్సీగా ఉంటుందన్నమాట, ఈక్వల్గా. సో ఇప్పుడు కొంచెం అలా పిండి వేసుకొని ఎక్కువగా స్ప్రెడ్ చేసుకోకుండా మన స్పాంజీ దోశ ఉంటుంది కదా, సో అలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి దోశ తీయడానికైనా ఫ్లిప్ చేయడానికైనా చాలా ఈజీగా వస్తుంది. చూసారా, ఒకవేళ మనం పల్చగా రెగ్యులర్ దోశలు లాగా వేసుకుంటే కొంచెం కష్టమవుతుందన్నమాట తీయను. సో అందువల్ల కొంచెం స్పాంజీ దోశలాగా వేసుకుంటే మనకి ఈజీగా వస్తుందన్నమాట. సో అంతే అండి ఈ రెసిపీ. చూసారా, ఇంకో దోశ కానీ వేసుకుంటున్నాను. ఈ రెసిపీ కానీ మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ కొత్తగా కానీ విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి. సో మీరు ఫస్ట్ వీడియో చూడొచ్చు అనమాట. సో అంతే అండి, దోశ చూసారా ఎంత స్పాంజీగా ఉందో, రుచిగా అంతే బాగుంటుంది. ఇలా దోశలు చేసి పెడితే ఒకటికి 4 తింటారు, అంత రుచిగా ఉంటాయి అన్నమాట.
సో మీరు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్లో తెలియజేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చుంటే please like, share and subscribe to my channel Renatis Kitchen. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం లేదండి. ప్లీజ్ సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్లో తెలియజేయండి. Thanks for watching.